విభాగానికి నాలుగు జతలే రావడం జరిగింది కాబట్టి సమయం ఇరవై నిమిషాలు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చెల్లా గొడవలు. కారు పెరిగినా గురిసి తెగినా వంట వంగినా మీకు కేటాయించే సమయంలో చర్చ చేసుకోవాలి. అదనపు సమయం అనేది ఇవ్వబడదు. మొదటి జతకు మాత్రమే కోర్టులో పూజా కార్యక్రమం ఉంటుంది. తదుపరి జత వారు మీరున్న గుడారాల వద్దనే పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలి. యాభై వేల రూపాయలు, రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి పదివేల రూపాయలు. మొదటి జత ఎవరికి వచ్చినా కూడా ఇరవై నిమిషాల సమయం అండి. ఎవరికి వచ్చినా కూడా ఖచ్చితంగా నాలుగు గంటలకు పది నిమిషాలు ఉండాలని నిశ్చయించాను నిన్న. కలపండి బాగా. బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో కింది నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరాం రెడ్డి గారు, బొడిచెల్ల వారు, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఒకటి రెడీ చేసుకోవాలి, మీరు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టికాయ హెత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల రెండు వరుసలు వస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు మూడు తీరమ్మ మూడు ఓకే. హలో శ్రీ మద్దలేటి స్వామి ఆశీస్సులతో కొర్ర బాలయ్య గారు నాలుగు. వారు కొంచెం లేటుగా వస్తున్నారు, అందుకని వాళ్ళకి లేటుగా వచ్చింది. దేవుడు శ్రీ వీరాంజనేయ స్వామి కూడా కరెక్ట్ గా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించారు. ఓకేనండి. కమిటీ పెద్దలు అక్కడికి రావాలి.